అఖిల్ అక్కినేని వివాహ వేడుక హైదరాబాద్లో వైభవంగా జరిగింది. ఈ వేడుకకు సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. అందులో మహేష్ బాబు తన లుక్తో అందరి దృష్టిని ఆకర్షించారు. అక్కినేని ఫ్యామిలీ యువ వారసుడు అఖిల్ అక్కినేని, జైనబ్ రవ్జీ మూడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. వివాహం తర్వాత ఆదివారం హైదరాబాద్లో ఏర్పాటు చేసిన గ్రాండ్ రిసెప్షన్కి సినీ రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. రిసెప్షన్ వేడుకకు మహేష్ బాబు, రామ్ చరణ్, సూర్య, యష్, నాని, అల్లు అరవింద్, ప్రశాంత్ నీల్, వెంకీ అట్లూరి, బుచ్చిబాబు, సుకుమార్ తదితరులు హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్లో మహేష్ బాబు తన హ్యాండ్సమ్ లుక్తో ప్రధాన ఆకర్షణగా నిలిచారు. ఫ్యామిలీతో కలసి మహేష్ అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్లో పాల్గొన్నారు. ఎప్పటిలాగే సింపుల్గానూ స్టైలిష్గా కనిపించిన మహేష్ బాబు ఒక ఫ్లోరల్ స్వెట్షర్ట్లో హాజరై అందరి దృష్టిని ఆకర్షించారు. మొదట దాన్ని ఓ సాధారణ డిజైన్గానే ఫ్యాన్స్ భావించినా, ఆ తర్వాత దాని బ్రాండ్, ధర గురించి తెలుసుకుని అంతా షాక్ అవుతున్నారు. ఆ స్వెట్షర్ట్ ప్రముఖ లగ్జరీ ఫ్యాషన్ బ్రాండ్ హెర్మెస్కి చెందినదిగా వెల్లడైంది. దీని ధర అమెరికాలో 1,775. దీనితో మహేష్ బాబు ధరించిన ఆ స్వెట్షర్ట్ గురించి సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ మొదలైంది. మహేష్ బాబు ఎంత సింపుల్గా కనిపించినా, ఆయన స్టైల్లోని క్లాస్ ఎప్పుడూ ప్రత్యేకంగా ఉంటుందని అభిమానులు వ్యాఖ్యానిస్తున్నారు. మహేష్ బాబు లుక్ చూసి 29పై అభిమానుల్లో మళ్లీ ఆసక్తి పెరిగింది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్కి సంబంధించి అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. రిసెప్షన్లో మహేష్ హాజరైన తీరు, ఆయన డ్రెస్ సెలెక్షన్ మరోసారి టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. ఇక అఖిల్, జైనబ్ రిసెప్షన్ వేడుక వైభవంగా జరిగింది. టాలీవుడ్ సెలబ్రిటీలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ వేడుకను గ్రాండ్గా మార్చారు. నాగార్జున ప్రతి ఒక్క అతిథిని రిసీవ్ చేసుకుని స్వాగతం పలికారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కూడా అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్కి హాజరయ్యారు. మహేష్ బాబు సింపుల్ లుక్ అందరినీ ఆకట్టుకున్నా, ఆయన ధరించిన లగ్జరీ టీ-షర్ట్ ధర అందరినీ ఆశ్చర్యపరిచింది. అఖిల్ వివాహ వేడుక మరింత వైభవంగా మారింది.